హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. ఈరోజు నేనైతే క్యాబేజీ ఎగ్ ఫ్రై అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎలా చేస్తాను, ప్రాసెస్ ఏంటి అనేది అయితే చూపిస్తున్నాను. తినని వారు, క్యాబేజ్ తినని వారు ఉంటారు కదండి, వాళ్ళకు కూడా ఇలా చేసిస్తే అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, ఇది తినేస్తారనమాట. అది క్యాబేజీ ఫ్రై, క్యాబేజ్ అనేది అయితే తెలియకుండా గుడ్డు పొరుట్లాగా అనిపిస్తుంది అనమాట, తినేస్తారు టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం చూడండి. ముందుగా నేనైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. అందులో అయితే పోపు దినుసులు వేసుకున్నాను. అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలండి. చూసారా, ఇంకా ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను ఇందులో క్యాబేజ్ అయితే వేస్తున్నాను. చక్కగా అయితే నేను తురుముకున్నానండి క్యాబేజీని. చూసారా, ఇలా అయితే రెడీ చేసుకున్న క్యాబేజీని అయితే ఇప్పుడు మనం ఫ్రై ఆనియన్స్లో యాడ్ చేసుకున్నాను. ఇంకా ఇలా కాసేపు అయితే మూత పెట్టి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకుందాము. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూస్తున్నాను చూడండి, క్యాబేజ్ అయితే కొంచెం కుక్ అయింది కదండి. ఇప్పుడు ఇందులోనే నేను రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్టు అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా చేసుకుంటే ఏంటంటే ఉప్పు వేసిన వెంటనే చక్కగా ముక్క అయితే చక్కగా మగ్గిపోతుందండి. ఇలా ఫా ఇక ఫాస్ట్గా కూడా కుక్ అవుతుంది, హడావుడి లేకుండా టెన్షన్ లేకుండా చక్కగా అయితే కుక్ చేసుకోవచ్చు అనమాట. మనకి పిల్లలు కానీ ఎవరు తినపోయినా ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారా, చక్కగా పసుపు కూడా వేసుకుని మిక్స్ చేసుకున్నాను. ఇలా కాసేపు అయితే మూత పెట్టి మగ్గించుకుందామండి. ఒక టెన్ మినిట్స్ అలా మూత పెట్టి అయితే మగ్గించుకుందాం. చూసారా, మగ్గుతుందండి. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూసేద్దాం అనమాట. చూడండి, చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే నేను ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా అందుకని చెప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసాను. బాగా మిక్స్ చేసుకున్నాను. నేను ముందుగానైతే త్రీ ఎగ్స్ తీసుకున్నాను. వాటిని అయితే ఇలా బౌల్లోకి అయితే బ్రేక్ చేసుకున్నానండి. ఎప్పుడు డైరెక్ట్గా అయితే ఎగ్స్ ఇలా బ్రే ఆ కర్రీలో వేయకండి అండి, ఎందుకంటే ఎగ్స్ ఒక్కొక్కసారి పాడై వస్తుంటాయి కదా, అందుకని ఇలా సపరేట్గా బ్రేక్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బ్రేక్ చేసింది అయితే నేను ఈ కర్రీలో అయితే యాడ్ చేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ కదపకుండా ఉంచేసి తర్వాత అయితే ఇలా కదిపానండి. చూసారా, చక్కగా గుడ్డు పరుట్లాగానే చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే మూత పెట్టేసి కుక్ చేసుకున్నాను. తర్వాత అయితే ఇప్పుడు నేను ఇందులో కారం అయితే యాడ్ చేస్తున్నానండి. కారం ముందుగా వేయొచ్చు, కానీ ఇలా వేస్తే ఏంటంటే చక్కగా కలర్ఫుల్గా ఉంటుంది.
అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. గుడ్డు కూడా కుక్ అయిపోతుంది కదా, చూసారా చక్కగా కుక్ అయింది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయితే నేను మూత పెట్టి మరలా మగ్గించుకున్నాను. చూడండి, ఇంకా ఆయిల్ అయితే బయటకు వచ్చేసి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, ఇంకా ఫైనల్గా అయితే నేను కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఉండే క్యాబేజ్ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తినని వారికి ఇలా అయితే ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. Thank you so much అందరికీ.